హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడే నేను మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి వస్తున్నానండి. వచ్చేటప్పుడు వీడియో తీసానన్నమాట. మా అమ్మాళ్ళ ఇంటికండి నేను మూడు రోజులు వెళ్ళానండి. మూడు రోజులు వెళ్ళేటడికల్లా మా కొంప ఎంత అల్లకల్లోలం అయిపోయిందో మీకు చూపెడతానన్నమాట. నేను ఇలా చేసేస్తారని నాకు ముందు నుంచి తెలుసు. ఎందుకంటే కనుక నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఇలాగే జరుగుతుంది. అందుకని ఇవాళ మీకు చూపెడదాము అనేసి ఇలా చూపెడుతున్నాను అన్నమాట. ఇక ఆ రోడ్డు మీద అయితే కొద్దిగానే తీసానండి వీడియో. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెండు మారు వెళ్ళాలన్నమాట. సిల్క్ చీరే కట్టుకుంటాను, పట్టు చీరలు అంటే అంటే వచ్చేటప్పుడు కట్టుకున్నాం అనుకోండి మరకలా అంటే పడిపోతాయి, మళ్ళీ ఉతుక్కుంటాం పెద్ద కష్టం. అందుకనేసి మేము ఉండేదేనండి పైనండి, కింద కాదు. అందుకనేసి పైకి మెట్లు ఎక్కుతూ చూపెడుతున్నాను అన్నమాట. అంటే ఇదే కదా ఫస్ట్ వ్లాగ్ నాది, అందుకనేసి మీకు ఇంత డీటెయిల్డ్గా చూపెడుతున్నాను అన్నమాట. చూసారా గుమ్మం ఎలాగుందో, ఇల్లాలు లేని గుమ్మం ఎలా ఉంటుందో అలాగే ఉంది. నేను వచ్చేటప్పుడు మా మామగారు బయట కూర్చుని ఉన్నారు, అంటే బయటకు వెళ్తున్నారన్నమాట. నేను వచ్చింది సాయంకాలం, అందుకని సాయంకాలం బయటకు వెళ్తున్నారన్నమాట. ఇక నేను వచ్చిన తర్వాత తలుపు తీసేసే ఉందండి. ఆల్రెడీ మామయ్య గారు ఇంటి దగ్గరే ఉన్నారు కదా. అదిగో దివాన్ బెడ్ ఎప్పుడో ఎత్తేసాంలేండి. ఇప్పుడు ఇదిగో నేను వంటగదిలో లైట్ వేస్తాను చూడండి. బూమ్, చూసారా ఎలా ఉందో వంటగది ఎలా ఉందన్నమాట. ఎక్కడ ఎక్కడ ఎలా పడితే అలాగా చెత్త చెదారం నానా చండాలం చేస్తారు. ఇది ఎన్నో రోజులు అనుకున్నారనుక కేవలం మూడు రోజులు మాత్రమే ఇలా చేశారన్నమాట. నాకు ఇంటికి వచ్చిన వెంటనే బుర్ర పోటు వచ్చేసింది ఇంక చూసిన వెంటనే. ఇక నేను ట్రైన్లో ఎన్ని టీలు తాగినా సరే ఇంటికి వచ్చిన తర్వాత టీయో కాఫీయో పెట్టుకుంటేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. ముందు వస్తుండగానే ఏం చేశానంటే కాళ్ళు చేతులు కడిగేసుకుని ఆ తర్వాత కాఫీ పెట్టుకుంటున్నానండి. కాఫీ పెట్టుకుంటే మిగతా పనులు అయితేనే చేయడం మొదలుపెట్టాను అన్నమాట. ఇది చేయడానికి ఒక రెండు మూడు గంటలు పడుతుందిలేండి. ఆ రెండు మూడు గంటల్లోనూ నేను కొంచెం నాకు శ్రమ తెలియకుండా ఉండాలి అని అంటే కనుక ఈ కాఫీ నా కడుపులో పడవలసిందేనన్నమాట. అయితే అలా ఇంటికి తీసుకొచ్చేటప్పుడు మా ఆయన అంటున్నారన్నమాట, ఈ ఆరు నెలల్లోనూ నువ్వు ఎన్నిసార్లు ఊళ్ళు ఊళ్ళు ప్రయాణం చేసావో తెలుసా, ఈ ఆరు నెలల్లోనూ పన్నెండు సార్లు చేసావు అని అంటున్నారన్నమాట. అంటే నేను నెలలో రెండు సార్లు వెళ్ళాను అన్నమాట. నేను ఎప్పుడు ఇలా వెళ్ళనండి. అయితే మా అమ్మగారికి ఒంట్లో బాగాలేదనేసి, మా మామయ్య గారు పోయారనేసి, తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి పలకరించాలనేసి ఇలా రకరకాలుగానే తిరగడం అయితే వచ్చిందన్నమాట. నేనైతే అస్సలు అంటే అస్సలు వెళ్ళనండి. కానీ ఈ పట్టు చాలా ఎక్కువ సార్లు వెళ్ళాను అన్నమాట. అంటే ఒక రకంగా నేను రికార్డ్ బద్దలు కొట్టాను. నేను రెండు సంవత్సరాలకు కూడా గుమ్మం కదలను. మా అమ్మకు ఒంట్లో బాగాలేదన్న కారణంతోనే వెళ్ళాను అన్నమాట. నాకు కూడా మా ఇంటి దగ్గర సరిపోతుందని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానికి అంటూ ఉండదు. మా అమ్మ మా నాన్న వచ్చి చూస్తారన్నమాట. నాకు ఎందుకు సరిపోతుంది అంటే నాకు ఇద్దరు పిల్లలు, అందులో పెద్ద పిల్లకేమో పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలంటే ఇక్కడే ఉండేవారు మొన్న మొన్నటి వరకును, అందుకనేసి అన్నమాట. అయితే రాబోయే వీడియోస్లో వివరాలన్నీ కూడా చెప్తానన్నమాట. అయితే ఇప్పుడు ముందు కుక్కర్లో ఉన్న అన్నం తీసేసి పక్కన పెట్టేస్తున్నాను అన్నమాట. అంటే ఆ కుక్కర్ కూడా తోమేస్తాను. ఇంకా మధ్యాహ్నం వండుకున్నారంటండి ఆ అన్నం.
మధ్యాహ్నం అన్నం వండేసుకుంటామని, తర్వాత ఏమో కూర తెచ్చేసుకుంటాం అన్నమాట. ఆ అన్నం వండుకుంటానికి ఎన్ని కుక్కర్లు చేశారో తెలుసా? ఈ కుక్కరా, ఇంకో కుక్కరా, ఇంకో కుక్కరా. నా దగ్గర మూడు కుక్కర్లు ఉంటాయండి. ఆ మూడు కుక్కర్లు కూడా చేసేసారని వండేసారని. వండేసింది వండేసినట్టు పక్కన పెట్టేయడమే, వండేసింది వండేసినట్టు పక్కన పెట్టేయడమే. అది తోడుకుంటాం, శుభ్రం చేసుకుంటాం, ఇంకేమీ లేవన్నమాట. ఓన్లీ ఏం చేశారంటే కంచాలు తోముకున్నారు అంతేనండి. ఏదైనా తోముకుంటే గ్లాసు అని అది తోముకున్నారు అంతే, మిగతా ఇంకేం తోమలేదన్నమాట. నేను చూసారా పాలతోని టీ కాఫీ పెట్టుకున్నాను కదా, కాఫీ పెట్టుకున్న తర్వాత లాస్ట్ నాకు కొద్దిగా పాలు ఉండిపోయినట్టు అనిపిస్తుంది కదా, అందుకని అందులో కొన్ని నీళ్ళు వేసేసుకుని మళ్ళీ పోసేసుకున్నాను అన్నమాట. అంటే నాకు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు అన్నమాట. ఇది ఇది అందరికీ అలాగే ఉంటుందేమో, మరి నాకే అలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నవ్వు వస్తుంది ఇప్పుడు చూస్తుంటే నాకే నవ్వు వచ్చింది అన్నమాట, నేను ఎలా చేస్తున్నాను అనేసి. ముందైతే కనుక కాఫీ పెట్టేసుకుని తురిపేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు కాఫీ చాలా వేడివేడిగా తాగను, కొంచెం చల్లగానే తాగుతాను, అదే అలాగే ఆస్వాదిస్తూ తాగుతాను, అంతేకాని ఆదరా బదరా ఆదరా బదరా తాగను. కొంచెం కాఫీని ఫీల్ అవుతూ తాగుతాను అన్నమాట. కాఫీ తాగేటప్పుడు తర్వాత ఏం పనులు చేసుకోవాలి ఏంటన్నది కూడా ఆలోచించుకుంటాను అన్నమాట. ఈ కుండలు ఏంటన్నది రాబోయే ఎపిసోడ్స్లో చెప్తానులేండి, అదే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో చెప్తానులేండి. సీరియల్స్ చూసి చూసి నుండి ఎపిసోడ్స్లో అంటా అనడం అలవాటు అయిపోయింది అన్నమాట. ముందైతే దానికి శుభ్రంగా సబ్బు పెట్టేసి అక్కడ పెట్టానండి. ఇప్పుడు కూర్చుని కాఫీ తాగుతున్నాను. కాఫీ తాగుతా ఆలోచించుకుంటున్నాను ఎలా చేయాలి ఏంటి. ఇప్పుడు వరకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హాయిగా తినేసి కూర్చుని వచ్చాను. ఎక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ నా పాటలు నాకు తప్పవరా దేవుడా అనుకుంటా కాసేపు అటు ఇటు చూస్తా. నేను ఒకదాన్నే కాదు, అందరూ చేసుకుంటున్నారు పనులు, నాకే కాదు ఈ బాధ, అందరికీ ఉంది ఈ బాధ అనుకుని తృప్తి పడుతూ ఈ కాఫీ అనేది చుట్టుపక్కల చూస్తూ ఆస్వాదిస్తున్నాను. ఇంతేనండి ఈరోజు వ్లాగు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఇది పార్ట్ వన్ అన్నమాట. ఇక ఈ కాఫీ తాగడం కూడా అయిపోయింది. ఇక నేను తర్వాత పనుల్లోకి వెళ్ళిపోతాను.